Pratap Randva hi అండి. Yeah, good afternoon friends. Opinion poll versus exit poll, వీటిల్లో ఏది కరెక్ట్? ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? సాధారణంగా ఓటర్స్ చాలామందికి దీని మీద ఒక క్లారిటీ లేదు. సో దాని గురించి బ్రీఫ్గా నాకు తెలిసిన కొన్ని విషయాలని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాం. ఎన్నికల సమయాల్లో ఏ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీకి ఎంత మెజార్టీ రాబోతుంది అంటూ విశ్లేషకులు అంచనాలు వెలువ వెలువడుతూ ఉంటాయి. ఎన్నికల సీజన్ ప్రారంభమైన ప్రారంభమైన తర్వాత ముగిసే వరకు, అంటే ఎన్నికల సీజన్ ప్రారంభమయ్యి ముగిసే వరకు ఈ చర్చ కొనసాగుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ అనే పదాలు తరచుగా మనము విన్ వింటూ ఉంటాం. అయితే లోక్సభతో పాటు వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు శనివారం సాయంత్రం అంటే ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈరోజు ఈ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒపీనియన్ పోల్స్కి ఎగ్జిట్ పోల్స్కి మధ్య తేడా ఏంటో మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. ముందుగా ఒపీనియన్ పోల్స్. ఈ ఒపీనియన్ పోల్స్ కొన్ని మీడియా సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఎన్నికలకు కొన్ని నెలల ముందే ప్రజల నాడి తెలుసుకునేందుకు వాళ్ళ అభిప్రాయాలు స్వీకరిస్తూ ఉంటాయి. వీటినే ఒపీనియన్ పోల్స్ అంటారు అనమాట. అంటే మీడియా సంస్థలు కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఎన్నికలు జరగక ముందు ఒక మూడు నాలుగు నెలల ముందే ప్రజల నాడి తెలుసుకునేందుకు, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునేందుకు వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తూ ఉంటాయి. వీటినే ఒపీనియన్ పోల్స్ అంటాం. ఇలా ఒక ఓటర్ నుంచి సేకరించిన సమాచారం ఆధారంగానే వీళ్ళు అంచనాలు ప్రకటిస్తూ ఉంటారు. ఇంకా టైమింగ్ తీసుకున్నట్టయితే ఎన్నికలకు చాలా కాలం ముందు నుంచే ఓటర్ల ఆలోచనలు, ఉద్దేశాలను తెలుసుకునేందుకు ఈ వార్తా సంస్థలు, పలు సర్వే సంస్థలు ఈ ఒపీనియన్స్ చేపడతా ఉంటాయి. ఇక ఓటర్ శాంపిల్స్ విషయానికి వస్తే సర్వే సంస్థలు ఓటర్ నాడిని పట్టుకునేందుకు వేలాది మందిని సర్వే చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా క్వశ్చనింగ్, ఓటర్ ఏ పార్టీ అభ్యర్థికి ఓటేయాలనుకుంటున్నారో ఆ ఒపీనియన్ పోల్స్ని ఓటర్ మూడ్ని అంచనా వేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక ప్రిడిక్షన్ వాల్యూ అంటాం. ఈ ప్రిడిక్షన్ వాల్యూలో ఒపీనియన్ పోల్ ఓటర్ మూడ్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఖచ్చితమైన ఎన్నికల ఫలితాలు అంచనా వేయడం చెప్పలేము. ఓటర్ చివరి నిమిషంలో మనసు మార్చుకునే మనసు మార్చుకుని వేరే పార్టీ కూడా ఓటేయచ్చు. అప్పుడు ఎన్నికల ఫలితాలు తారుమారు అవుతూ ఉంటాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటి? ఎన్నికల పోలింగ్ రోజు బూత్ నుంచి బయటకు వచ్చే ఓటర్ నుంచి అభిప్రాయాలు సేకరించడాన్ని ఎగ్జిట్ పోల్స్ అంటాం. ఓటర్ ఎగ్జిట్ పోల్లో ఏ పార్టీకి ఓటేశారనే విషయాన్ని నిజాయితీగా చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. అంటే అక్కడ ఒపీనియన్ పోలు, ఇక్కడ ఎగ్జిట్ పోల్. ఒపీనియన్ పోల్ ఏమో ఎలక్షన్కి మూడు నాలుగు నెలల ముందే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ విషయాన్ని మూడు నాలుగు అంటే ఓటు వేయక ముందు ఒక మూడు నాలుగు నెలల ముందు వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుంటారు. కానీ ఎగ్జిట్ పోల్ మాత్రం ఓటు వేసిన తర్వాత, ఓటు వేసి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళు దేని ఏ పార్టీకి ఓటు వేశారో నిజాయితీగా చెప్పే అవకాశం ఉంటుందని ఈ ఎగ్జిట్ పోల్ మనకు తెలియజేస్తుంది. దీని టైమింగ్ ఎలా ఉంటుందంటే ఎగ్జిట్ పోల్ టైమింగ్ టైమింగ్ వచ్చేసి ఎన్నికలు ముగిసిన రోజు వెలువడతాయి. ఓటింగ్ని బట్టి ఫలితాలను అంచనా వేసే అవకాశం ఉంటుంది. ఓటర్ల శాంపిల్స్ ఎలా ఉంటాయంటే ఎగ్జిట్ పోల్స్ని ఓటు వేసి వచ్చిన తర్వాత డేటాను సేకరిస్తాయి. అందుకే కొంత ఎగ్జిట్ పోల్స్ ఫలితంగానే నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా క్వశ్చనింగ్ ఎలా ఉంటుందంటే ఎగ్జిట్ పోల్లో భాగంగా సర్వే సంస్థలు ఏ అభ్యర్థికి లేదా ఏ పార్టీకి ఓటేశారనే ఓటును అడుగుతూ ఉంటాయి. ఇక ప్రిడిక్షన్ వాల్యూ అయితే ఓటేసిన తర్వాత ఓటర్ అభిప్రాయాన్ని తెలుసుకోవడం వల్ల ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్లో కొంతవరకు ఖచ్చితత్వాన్ని డెఫినెట్గా వాస్తవం తెలిసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక నిబంధనలు చూసుకున్నట్లయితే ఎగ్జిట్ పోల్ గురించి ప్రజా ప్రాతిపదిక చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి సెక్షన్ నూట ఇరవై ఆరులో ఓ నిబంధన ఉంది. ఏ రాష్ట్రంలోనైనా చివరి దశ ఓటింగ్ ముగిసిన ముప్పై నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ని వెల్లడించవచ్చు. Indian Institute of Public Opinion పంతొమ్మిది వందల యాభై ఏడులో రెండో లోక్సభ ఎన్నికల సందర్భంగా దేశంలో మొదటిసారిగా ఎగ్జిట్ పోల్ నిర్వహించారు. ఇక కొన్నిసార్లు అంచనాలు తారుమారయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ప్రతిసారి ఎగ్జిట్ పోల్స్, ఒపీనియన్ పోల్స్ అంచనాలు వాస్తవాల ఫలితాలు వెల్లడించకపోవచ్చు. కొన్నిసార్లు ఫలితాలు తారుమారయ్యి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని, హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజమవుతాయని ఎవరు చెప్పలేరు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి Centre for the Study of Development Society సంస్థ గతంలో కొన్ని కొంతమేర ఖచ్చితమైన అంచనాలు చెప్పగలిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని అంచనా వేసింది. అయితే రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏ పగ్గాలు చేపట్టనుందని majority exit polls, opinion polls సంస్థలు పేర్కొన్నాయి. అందుకు భిన్నంగా కాంగ్రెస్లో కాంగ్రెస్ నేపథ్యంలోని యూపీఏ అధికారంలోకి వచ్చింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిట్ పోల్స్ యూపీఏ గెలుస్తుందని అంచనా వేసినప్పటికీ రెండు వందల అరవై మూడు సీట్లు సాధించి మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ రెండు వందల యాభై ఏడు నుంచి మూడు వందల నలభై సీట్లు గెలుస్తుందని పలు సంస్థలు అంచనా వేశాయి. అయితే ఆ ఎన్నికల్లో ఎన్డీఏ మూడు వందల ముప్పై ఆరు సీట్లు గెలుచుకుంది. ఇంకా రెండు వందల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ దాదాపు రెండు వందల ఎనభై ఐదు సీట్లు గెలుచుకుంటుందని అంచనాలు వేశాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారు చేస్తూ ఎన్డీఏ మూడు వందల యాభై మూడు సీట్లను కైవసం చేసుకుని వరుసగా రెండోసారి అధికారం చేపట్టింది. అంటే ఎప్పుడైనా మనం ఇక్కడ గమనించాల్సింది ఎగ్జిట్ పోల్స్కి ఒపీనియన్ పోల్స్కి, ఒపీనియన్ పోల్స్ ఏమో ఎలక్షన్కి ముందు చాలా లాంగ్ డిస్టెన్స్ ఉన్న టైంలో ప్రజల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఎగ్జిట్ పోల్ ఏమో ఓటు వేసి బయటకు వచ్చిన ఓటర్ నాడిని పట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది ప్రధానంగా వీళ్ళిద్దరి మధ్య తేడా. ఎన్ని చేసినా కూడా చాలా వరకు ఈరోజు ఓటర్ చాలా చైతన్యవంతమైన ఓటర్లు ఉన్నారు. వారి మనసులో అభిప్రాయాన్ని బయటకు చెప్పకూడదు అనుకుంటే మాత్రం బ్రహ్మదేవుడు వచ్చినా కూడా చెప్పడు. మళ్ళీ బాహాటంగా ఓపెన్గా చెప్పేవాళ్ళు ఉంటారు, అసలు చెప్పకూడదు అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు ఉంటారు. ఏదేమైనా ఎగ్జిట్ పోల్స్కి ఒపీనియన్ పోల్స్కి తేడా తెలుసుకోవడం మనకు ఎంతైనా అవసరం. అలాగే ఎగ్జిట్ పోల్స్ ఈరోజు ఆరున్నరకి ఆరున్నర అంటే మనకి ఈరోజు చివరి ఎలక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు ఆరున్నరకి ఎగ్జిట్ ఆరు గంటల నుంచి ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాలు వస్తాయి. అనేక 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 సంస్థలు ఉన్నాయి ఈ ఎగ్జిట్ పోల్స్ విడుదల సంస్థలు. ఇప్పటికే ఉదయం నుంచి ఎంతోమంది హోటల్స్లో, లాడ్జీల్లో రూములు తీసుకొని ఈ ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నారు ఏం జరగబోతా ఉందని. రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రిడిక్షన్స్, అలాగే బెట్టింగ్లు, ఏ పార్టీ విజయం సాధిస్తుందని కొంతమంది అయితే, ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారు, అలాగే ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది ఒకటి, పిఠాపురంలో ఎవరు అధికార ఎవరు ఎమ్మెల్యే కాబోతున్నారు ఒకటి, అలాగే కుప్పంలో ఎవరు గెలవబోతున్నారు ఒకటి, మంగళగిరి పరిస్థితి ఏంటి. ఇవి ప్రధానంగా ఒక మూడు నాలుగు పెద్ద ఇష్యూస్ మీద వందలు కాదు వే ఈరోజు వేల కోట్ల బెట్టింగ్ జరుగుతుందంటే అతిశయోక్తి కాదు. ఎన్ని అడ్డంకులు పెట్టినా, ప్రభు అధికారులు ఎన్ని రకాలుగా నిఘా వ్యవస్థలతో ఎన్ని నిఘాలు పెట్టినా కూడా ఏమాత్రము ఈ బెట్టింగ్లు మాత్రం ఆగడం లేదు. కానీ దయచేసి బెట్టింగ్లు పాల్పడకండి. బెట్టింగ్ ఎవరైనా ఉన్నారో ఈరోజు ఈ రోజుకి ఈరోజు మీరు బెట్టింగ్లు పెట్టి అప్పు సప్పు చేసి, లేదా పొలాలు తాకట్టు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి, స్థలాలు తాకట్టు పెట్టి చాలామంది ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు. పది రూపాయలకి వడ్డీకి తీసుకొచ్చి కూడా ఈరోజు బెట్టింగ్ కాస్తున్న పరిస్థితి. కానీ రిజల్ట్ తారుమారు. అంటే పది మంది బెట్టింగ్ పెడితే వాళ్ళ ఐదుగురు డెఫినెట్గా ఎవరు గెలుస్తారో ఆపోజిట్ వాళ్ళు ఓడిపోతారు కదా. సో డెఫినెట్గా మిగతా వాళ్ళ జీవితాలు బతుకులు బజారు పాలవుతాయి. మీతో పాటు బెట్టింగ్లు పెట్టిన మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా వీధిని పడే అవకాశం ఉంటుంది. దయచేసి బెట్టింగ్లు మాత్రం పాల్పడకండి. ఇది ఈరోజు ప్రధానంగా సాయంత్రం ఆరు గంటలకి ఈ ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక లోక్సభ ఎన్నికల తుది విడత పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ ఉదయం పదకొండు గంటల వరకు మనకు అందిన సమాచారం ప్రకారము ఇరవై ఆరు పాయింట్ ముప్పై శాతం పోలింగ్ నమోదైంది. బీహార్లో ఇరవై నాలుగు పాయింట్ ఇరవై ఐదు, చండీగఢ్లో వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ సున్నా మూడు, హిమాచల్లో ముప్పై ఒకటి పాయింట్ తొంభై రెండు, జార్ఖండ్లో వచ్చేసి ఇరవై తొమ్మిది పాయింట్ యాభై ఐదు, ఒడిశాలో ఇరవై రెండు పాయింట్ అరవై నాలుగు, పంజాబ్లో ఇరవై మూడు పాయింట్ తొంభై ఒకటి, యూపీలో వచ్చేసి ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా రెండు, బెంగాల్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది పాయింట్ పది పది శాతంగా పోలింగ్ నమోదైంది. ఇది విషయం. ఈ పోలింగ్ కంప్లీట్ అవుతుండగానే సాయంత్రం ఆరు గంటలకి ఈ ఈ ప్రిడిక్షన్స్ మీద, ఎగ్జిట్స్ పోల్స్ మీద ఆసక్తికరమైన చర్చలు, విశ్లేషణలు అనేక ఉంటాయి. సో కోసం ఎదురు చూద్దాం. ఇక ఇంకొక విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ యొక్క విషయం తీసుకుందాం. విద్యాశాఖలో కొత్త కార్యక్రమం మొదలవబోతుంది. ఇక నుంచి ఇప్పటి వరకు పిల్లల తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి తమ పిల్లల్ని పాఠశాలలో చేర్పించే చేర్పించడానికి క్యూలు కట్టేవాళ్ళు. కానీ ఇక నుంచి విద్యార్థులు ఇళ్లకు ఉపాధ్యాయులు వెళ్ళే పరిస్థితి ఏర్పడబోతుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి స్కూలు, జూనియర్ కళాశాలల్లో పేరెంట్స్, టీచర్స్ హోమ్ విజిట్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇందులో భాగంగా టీచర్లు విద్యార్థుల ఇళ్లకు వెళ్ వెళ్లాల్సి ఉంటుంది. జూన్లో ఒకసారి, జనవరిలో మరోసారి పే పేరెంట్స్ అనుకూలమైన వేళల్లో వారి ఇళ్లను సందర్శించాలి. విద్యార్థుల ప్రతిభను మెరుగుపరిచేందుకు సిద్ధం చేసిన ప్రణాళిక, బోధన తీరు, పరిస్థితులు ఏంటో ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వాళ్ళ జాగ్రత్తలను అడిగి వివరాలు తెలుసుకోవాలన్నమాట. ఇంకొకటి, ఇంకో ఈరోజు ప్రధానమైన ఇంకొక వార్త ఏంటంటే, భారత్కు చేరిన లక్ష కేజీల బంగారం. బ్రిటన్లో భారత్ <clears throat> బా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో మన దేశానికి చెందిన బంగారం నిల్వల్లో వంద టన్నుల బంగారాన్ని ప్రత్యేక విమానంలో లండన్ నుంచి ఇండియాకు తీసుకొస్తున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది పరిస్థితి. ఇక ఈ రోజు నుంచి ఇంకొక కొత్త రూల్ మన కొత్త రూల్ అమలులోకి వస్తుంది. అదేంటంటే డ్రైవింగ్లో ఇప్పటి వరకు మనం డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉండేది. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి చాలా రిస్క్ పడే ఉన్న క్యూలో ఉన్న మనకి షెడ్యూల్ ప్రకటిస్తే స్లాట్ బుక్ చేసుకొని ఆ లైసెన్స్ తీసుకోవాలంటే అది పెద్ద తతంగం ఉండేది. బట్ ఈ రోజు నుంచి ఆ పరిస్థితి లేదు. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి లైసెన్స్ అర్హత సాధించవచ్చు. ఎక్కడైతే మనకి రిజిస్టర్డ్ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన రిజిస్టర్డ్ డ్రైవింగ్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ స్కూల్లో అక్కడ మనం లైసెన్స్ తీసుకోవచ్చు. అంటే అది రిజిస్టర్ అయిన స్కూల్స్ అయి ఉండాలి. డ్రైవింగ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న స్కూల్స్, దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఉన్న స్కూల్స్ నుంచి డైరెక్ట్గా అక్కడ మనం ఈ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఈ రోజు నుంచి మైనర్లు ఎవరైనా డ్రైవ్ చేస్తే మాత్రం ఫైన్ దాదాపు పాతిక వేలకు పైగా పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. అర్థమైందండి? ఎవరైతే మైనర్లు డ్రైవింగ్ చేస్తుంటారో వారికి మాత్రం ఇది ఒక పెద్ద సమస్య. దయచేసి మైనర్లు డ్రైవ్ చేయకండి, తప్పకుండా పెనాల్టీ భారీ స్థాయిలో విధించే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు నుంచి ఆధార్ కార్డులు అప్ అప్డేట్ జరు జరుగుతుందట. గడువు జూన్ పద్నాలుగు వరకు పెంచారంటే జూన్ పద్నాలుగు వరకు ఆధార్ కార్డులు అప్డేట్ చేసే అవకాశం ఉంది. ఎవరైనా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటే ఆ పని చేసుకోవచ్చు. ఇది ప్రధానమైన ఇప్పుడు వరకు ఉన్న విషయాలు. Thank you అండి, thank you very much. Harsha, Jagan C M in twenty twenty four, Nagaprasad Karri, కూటమి eight eighty eight plus, Manjunatha M, hi hi అండి, thank you friends. సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నో ప్రిడిక్షన్స్ జనరల్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ కాబోతున్నాయి. ప్రధాన సంస్థలు ఏవి ఉన్నాయో ఆ సంస్థ అన్ని సంస్థలు కూడా అంటే మీడియా నుంచి మీడియా స్ట్రీమ్ నుంచి ప్రతి ఒక్కటి సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్ని మీడియా స్ట్రీముల నుంచి సోషల్ మీడియా ప్రిడిక్షన్స్ ఉన్నాయి. జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయబోతా ఉన్నాయి. సో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you అండి, thank you very much.